రెండవ వార్డులో సహాయ యూత్ ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరణ. గణతంత్ర దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని పాత 13వ వార్డు, ఇప్పటి రెండవ వార్డులో సహాయ యూత్ ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాలనీ వాసులు, ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా తాజా మాజీ కౌన్సిలర్ సహనాజ్ సమీర్ మాట్లాడుతూ, అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులతో పాటు బాధ్యతలు నెరవేర్చాలని అన్నారు. దాదాపు 15 సంవత్సరాల క్రితం సహాయ యూత్ ఏర్పాటు చేసి ప్రతి స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం రోజున జాతీయ జెండాను ఎగురవేయటం జరుగుతుందని, కాలనీలో అందరూ ఈ వేడుకలకు హాజరవుతారని, ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా మువ్వన్నెల జెండాను ఆవిష్కరించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
దాదాపు 15 సంవత్సరాలుగా సహాయ యూత్ను స్థాపించి మా గత 13వ వార్డు, ప్రస్తుత రెండో వార్డులో 15 సంవత్సరాలుగా అటు గణతంత్ర స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. మా కాలనీ పెద్దల సహకారంతో ఈరోజు 15వ సంవత్సరం జెండా ప్రోగ్రాం అనేది, జెండా ఆవిష్కరణ గణతంత్ర దినోత్సవం సందర్భంగా చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా కాలనీ పెద్దల తరఫున, మా రెండవ వార్డు ప్రజలందరి తరఫున కూడా, గజ్వేల్ మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.